హలో అండి, మన ఛానల్లో వారాహి అమ్మవారి యొక్క పూజా విధానం, వారాహి అమ్మవారి యొక్క విశిష్టతను గురించి చెప్పుకున్నాం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వారాహి నవరాత్రుల్ని ఆచరిస్తున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా సరే 9 రోజులు ఆచరించలేకపోయినా సరే పంచమి రోజు అంటే వారాహి పంచమి చాలా విశిష్టమైనటువంటి రోజు అనమాట. అది ఎప్పుడు అంటే జూన్ 30వ తేదీ సోమవారం. ఆ ఒక్కరోజైనా సరే అమ్మవారిని విధి విధానాలతోటి భక్తి శ్రద్ధలతోటి పూజిస్తే గనక ఈ 9 రోజులు అమ్మవారిని మనం పూజించినటువంటి అనుగ్రహాన్ని పొందవచ్చు అనమాట. కాబట్టి ఇంకా అదేవిధంగా ఆ ఒక్కరోజు కూడా, ఆ ఒక్కరోజైనా సరే అమ్మవారిని భక్తి శ్రద్ధలతోటి పూజించి మన ఛానల్లో ఉన్నాయి కదండి స్తోత్రాలు చెప్పుకున్నాం కదా, వారాహి కవచము, వారాహి దేవి స్తుతి, వారాహి ద్వాదశ నామాలు, వారాహి అష్టోత్తరం, వీటిల్లో ఏదైనా సరే మీకు నచ్చినది, మీకు ఓపిక ఉండేది, మీరు చదవగలిగింది గనక చదివి అమ్మవారిని గనక పూజించినట్లయితే ఈ 9 రోజులు మనం పూజ చేసినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వారాహి పంచమి రోజు ఖచ్చితంగా ఈ ఒక్కరోజైనా సరే అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి.